నేను సాయి సుధా. ఇక డీటెయిల్స్ చూద్దాం. వైసీపీకి రాజీనామా చేసిన మాజీ మంత్రి balineni srinivasa reddy Janasena అధినేత డిప్యూటీ సీఎం pawan kalyan భేటీ అయ్యారు. నిన్న వైసీపీకి రాజీనామా చేసిన అనంతరం బాలినేని నాగబాబుతో చర్చలు జరిపినట్లు సమాచారం. కొద్దిసేపటి క్రితం మంగళగిరిలోని జనసేన కేంద్ర కార్యాలయానికి చేరుకున్న బాలినేని pawan kalyanతో సమావేశమయ్యారు. జనసేనలోకి చేరేందుకు లైన్ క్లియర్ చేసుకున్నారు. త్వరలోనే తేదీని ప్రకటిస్తారని బాలినేని తెలిపారు.
బాలినేని శ్రీనివాసరెడ్డికి సంబంధించి ప్రధానంగా
ఇక ఇదే బాటలో జగ్గయ్యపేట మాజీ ఎమ్మెల్యే సామినేని ఉదయభాను కూడా ఉన్నారు. ఈ ఈ క్రమంలో మంగళగిరిలోని జనసేన కేంద్ర కార్యాలయానికి చేరుకున్న సామినేని ఉదయభాను pawan kalyanతో సమావేశమయ్యారు. జనసేన పార్టీలో చేరే అంశంపైన సుదీర్ఘంగా pawan kalyanతో చర్చించినట్లు తెలుస్తోంది. ఉమ్మడి కృష్ణా జిల్లాలో తన కేడర్తో ఏ విధంగా పార్టీలో చేరాలనే అంశంపై పవన్తో చర్చలు జరిపినట్లు సమాచారం. పార్టీ మార్పుపై సామినేని ఉదయభాను గత కొద్ది రోజులుగా వస్తున్న ఊహాగానాలకు పవన్ మీటింగ్తో తెరదింపినట్లయిందంటున్నారు. సామినేని ఉదయభాను ఈ నెల ఇరవై రెండు లేదా ఇరవై నాలుగవ తేదీన జనసేన పార్టీలో చేరే అవకాశం ఉందంటున్నారు.
ప్రధానంగా
క్వశ్చన్లు గట్రా.
సంబంధించి ప్రధానంగా.
వైసీపీకి రాజీనామా చేసిన మాజీ మంత్రి బాలినేని సామినేని జనసేన అధినేత డిప్యూటీ సీఎం pawan kalyan తో భేటీ అయ్యారు. అయితే ఇదే అంశానికి సంబంధించి మా ఎడిటర్ వర్మ ఎనాలిసిస్ ఇస్తారు, చూద్దాం.
రైట్, చూస్తున్నాము
ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రోజు రోజుకి కొత్త పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఎన్నికలు అయిన తర్వాత ప్రభుత్వం కొత్త కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వంద రోజుల నేపథ్యంలో జంపు జిలానీలు వైఎస్ఆర్సీపీ నుంచి ప్రధానంగా కూటమి పార్టీలోకి అడుగులు వేస్తున్న నేపథ్యం. ఈ పరిస్థితుల్లో చాలా కీలకమైన అంశాలు ఒకటి కాదు రెండు కాదు, రోజుకొక అంశం తెర మీదకి వస్తానే ఉన్నది. ఇప్పుడు big breaking news, Balineni Srinivasa Reddy Jaganmohan Reddy గారి బంధువు, ఆయన జనసేన పార్టీలో తీర్థం పుచ్చుకోవడం అసలు ఎవ్వరూ కూడా ఊహించినటువంటి పరిణామాన్ని ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు చూస్తున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ టీము, వాళ్ళ బంధువర్గం, వాళ్ళు ఎవరైతే దగ్గరగా ఉండే వాళ్ళ కోర్ టీం వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెప్తే అది శిలాశాసనం, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిందే జరుగుతుంది, ఆయన మాట మీదే నిలబడతారు, వాళ్ళతోటే ముందుకు సాగుతారు. అలాంటి నమ్మకస్తుల్లో సొంత మనుషుల్లో ఎక్కువగా భావించే వ్యక్తి balineni srinivasa reddy. ప్రకాశం జిల్లాలో ఒక కంచుకోటను ఏర్పాటు చేసుకున్న సీనియర్ నాయకులు. వైఎస్ గారి దగ్గర నుంచి కూడా ఆ ఫ్యామిలీకి చాలా మంచి అవినవ భావ సంబంధం ఉన్న వ్యక్తి. అలాంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని వదిలేసి ఈరోజు బయటికి వచ్చారు. బయటికి వచ్చి కూడా ప్రధానమైన తెలుగుదేశం పార్టీలో కాకుండా జనసేనలో ఆయన చేరడం ఇది ఇది చాలా ఆసక్తి కలిగించే అంశం.
ఎందుకు pawan kalyan గారితో ఆయన ప్రయాణం చేయాల్సి వచ్చింది, ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారిని వద్దనుకోవాల్సి వచ్చింది, ఇలా చాలా అంశాలన్నీ కూడా వీరి మీద తెర మీదకి వస్తున్నాయి. ఇందులో భాగంగా pawan kalyan గారిని కొద్దిసేపటి క్రితమే balineni srinivasa reddy గారు, బాలినేని వాసు అంటారు ఆయన ముద్దుగా, వాసు కలవడం జరిగింది. కలిసిన నేపథ్యంలో అంటే నిన్నటి నుంచి కూడా ఈ వార్తలు వస్తున్నాయి, పార్టీ సభ్యత్వానికి ఆయన రాజీనామా చేశారు, జగన్మోహన్ రెడ్డి గారికి బై బై చెప్పేశారు. చెబుతూనే ఆయన కీలకమైన అంశాలు ఈరోజు మీడియా ముందు ప్రస్తావించడం అన్నది సర్వత్రా ఉత్కంఠను రేపుతున్నది. అందులో భాగంగా pawan kalyanతో భేటీ తర్వాత జనసేనలో ఆయన చేరతానని ఒంగోలులో తన అడ్డా ఏదైతే ఉందో, ప్రకాశం జిల్లాలో తన పట్టు ఏమైతే ఉందో ఆ ప్రాంతంలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి నేనేంటో వైసీపీకి జగన్కి చూపిస్తానన్నట్లుగా ఆయన ఇండైరెక్ట్ ఇండైరెక్ట్గా సవాలు విసిరిన నేపథ్యం. ఆ పరిస్థితుల్లోనే ఆయన ఒంగోలులో సభ ఏర్పాటు చేసి ఒక మంచి ముహూర్తం చూసుకుని pawan kalyan గారిని అక్కడ ఆహ్వానించి తన పవర్ ఏంటో చూపిస్తానని చెప్పి ఆయన మీడియాతో మాట్లాడడమే కాకుండా నా మీద నమ్మకంతో వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ఈ సమయంలో ఆయన తలుచుకోవడం జరిగింది. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారితో చాలా దగ్గరగా ఉన్న వ్యక్తి, రాజశేఖర రెడ్డి గారితో చాలా మందికి చాలా రకాలుగా అనుబంధాలు ఉన్నాయి. ఆయన ఒక సొంత మనిషిలా చూసుకునేవారు. రాజశేఖర రెడ్డి ఏం చెప్తే అది వినేవారు, ఆయన కూడా అంత గౌరవం ఇచ్చేవారు. కానీ కాలక్రమేణా రాజశేఖర రెడ్డి గారు మరణం తర్వాత కాంగ్రెస్ పార్టీ నుంచి విభేదించి జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి వైఎస్ఆర్సీపీ పార్టీ ఏర్పాటు చేసి అక్కడ నుంచి తనదైన స్టైల్లో ఆయన రాజకీయాలు చేయడం మొదలుపెట్టాడు. ఇది చాలా మందికి డైజెస్ట్ కాలేదు. ఓకే, నయా అన్నో భయ అన్నో లేకపోతే ఒక అధికారం వస్తుందనో అధికారంలో ఉన్నామనో తమ అభిప్రాయాలు ఏమీ కూడా వాళ్ళు వ్యక్తపరిచే పరిస్థితి లేదు. గడిచిన ఐదు సంవత్సరాల్లోనూ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరినీ కూడా పట్టించుకోలేదు. తన సొంత నిర్ణయాలతో తన సొంత మార్గంలోనే ముందుకు సాగారు. ఇది ఈరోజు పార్టీకి నాయకులకి ఇబ్బందికరంగా మారింది. చాలామంది స్తబ్దంగా ఉన్నారు కొన్ని రోజుల వరకు, కానీ ఇప్పుడు ఉండే పరిస్థితి కనిపించట్లేదు. ఒకరు ఒకరు బయటకు వస్తున్నారు. సామినేని, ఈరోజు బాలినేని, వరుసగా వీళ్ళే కాకుండా కిలారి రోశయ్య ఉన్నారు, గ్రంథి శ్రీనివాస్ కూడా ఆఖరికి భీమవరం ఎం మాజీ ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ కూడా బయటికి రావడానికి అయినా సన్నాహాలు చేసుకుంటున్నారు. అంటే పరిస్థితి ఎంత విషమంగా వైసీపీలో తయారైంది అన్నది ఇవన్నీ కూడా నిదర్శనాలు. కొన్ని అంశాలు నేను చెప్తాను. బాలినేని గారు ఎక్స్క్లూజివ్గా మాట్లాడిన అంశాలు, మీడియా ముందు ప్రస్తావించిన అంశాలు. ఆ రోజు జగన్తో కలిసి నడిచాం, నా మీద నమ్మకంతోనే వైఎస్ రాజశేఖర్ రాజకీయ భిక్ష పెట్టారు రాజశేఖర రెడ్డి గారు. ఆ రోజు జగన్తో కలిసి నడిచాం, నేను పన్నెండు మంది కాంగ్రెస్కు రాజీనామా చేశాం. అంటే వీళ్ళు త్యాగం చేశారు, కాంగ్రెస్ పార్టీ నుంచి త్యాగం చేసి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మేము నిలబడ్డాము ఆయన ఆయన చెబుతూనే జగన్ ఎదగాలని ఉప ఎన్నికల్లో గెలిచి ప్రతిపక్షంలో మేమున్నాం. ఉప ఎన్నికలు గెలిచిన తర్వాత కూడా పూర్తి స్థాయిలో జగన్ ఎట్టి పరిస్థితుల్లోనే సీఎం చేయాలి, మన రాజశేఖర రెడ్డి గారి అబ్బాయిని ఏ రకంగా ఉన్నా రాజకీయ పరంగా ఆయన అభివృద్ధి కోరాలి, ఆయన ఉన్నతి కోరాలి, ఆయన గొప్ప శిఖరాలు ఎక్కాలి అని చెప్పు ఎంతో ఆశించి ఆయన వెనకాతల మేము తిరిగాము. అయితే మా డబ్బులతో గెలిచి ఇక చాలా కీలకంగా ఈ ఈ అంశాన్ని ఈయన తీసుకురావడం జరిగింది. మా డబ్బులతోటే జగన్ గెలిచి ఇప్పుడు నో అంటున్నారు మమ్మల్ని అనే విధంగా ఆయన మాట్లాడడమే కాకుండా జీవితాంతం నా గుండెల్లో ఉంటారని జగన్ ఆనాడు చెప్పారు. ఏదైతే ఈ రాజీనామాలు చేశారో, లేకపోతే వీళ్ళు పదిహేడు మంది రాజీనామాలు చేసిన తర్వాత బై ఎలక్షన్లో గెలవడం ఇవన్నీ అయిన తర్వాత నా గుండెల్లో మీరు ఎప్పుడు చిరస్థాయిగా ఉంటారని చెప్పి ఆయన మాట ఇచ్చారట. అంతేకాకుండా ఈ పదిహేడు మందిని వదలకుండా అండగా ఉంటామని కూడా ఆ రోజు మాటిచ్చారు. విశ్వసనీయత అని పదే పదే చెప్పే జగన్ ఈ పదిహేడు మందిలో ఒక్కరినైనా మంత్రిని చేశావా? ఇది ఆయన ప్రధానంగా క్లెయిమ్ చేస్తున్న అంశం. అంటే పదిహేడు మంది వాళ్ళు రాజకీయ జీవితాన్ని పణంగా పెట్టి త్యాగం చేసి ఒక వ్యక్తి కోసం జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతోనూ వాళ్ళ తండ్రి గారి మీద ఉన్న గౌరవంతోనూ వాళ్ళు వచ్చి పార్టీలో చేరితే పదిహేడు మందికి నువ్వు ఏం న్యాయం చేసావయ్యా అని చెప్పి ఈయన బహిరంగంగానే మాట్లాడుతున్న పరిస్థితి. ఇక జగన్ మనస్తత్వం అందరూ తెలుసుకోవాలి. ఎందుకంటే ఇన్నాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఇలా అట అలా అట, ఈయన ఇలా ఉంటారట, ఇలా చేస్తారు అట అట వరకే ఉన్నది. కానీ అట అట కాస్త ఈరోజు రోడ్డును పడే పరిస్థితి కనిపిస్తుంది. ఇది వైఎస్ఆర్సీపీకి చాలా పెద్ద దెబ్బ, కోలుకోలేని దెబ్బ. balineni srinivasa reddy బయటికి రావడం, మిగతా వాళ్ళు ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారి మీద చాలామంది బయటకు వచ్చారు, ఆయన మీద విమర్శించారు, అవి పెద్దగా పరిగణలోకి తీసుకోరు రాజకీయాల్లో. కానీ కుటుంబంతో సంబంధం ఉన్న వ్యక్తి, బంధుత్వం ఉన్న వ్యక్తి ఈయన వచ్చి బయట మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి అంటే ప్రతి ఒక్కరి బ్రెయిన్లోకి కూడా అది వెళ్తుంది. సో అదే పరిస్థితి ఈరోజు జరుగుతుంది. జగన్ మనస్తత్వం అందరూ తెలుసుకోవాలి అని చెప్తేనే వైఎస్ మీద అభిమానంతో ఎన్ని ఇబ్బందులు వచ్చినా వైసీపీలోనే కొనసాగాను. చాలా ఇబ్బందులు ఈయన కూడా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు పడ్డారని చెప్తున్నారు. రెండు మూడు సార్లు pawan kalyan నా గురించి మాట్లాడారు. అంతేకాకుండా నా పేరు ప్రస్తావించిన పవన్పై నాకు నమ్మకం కలిగింది. గతంలో ఒక వీర మహిళ అధికార ప్రతినిధి ఆ ప్రకాశం జిల్లాకు సంబంధించిన ఆవిడ మీదే ఎవరో వాసు వాళ్ళ అనుచరుడు మిడ్ నైట్ ఏదో ఫోన్ చేసి కొద్దిగా అసభ్యంగా మాట్లాడి ఇబ్బందిగా పెట్టారు. అది అందరికీ తెలిసిన విషయం, మర్చిపోయి ఉండొచ్చు కాక. అయితే ఆ టైంలో ఆమె ఆమె ఎవరో రాయపాటి అరుణ రాయపాటి అరుణ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టింది. ఆ కంప్లైంట్ మీద ఈయన మళ్ళీ రిటర్న్ కంప్లైంట్ ఇద్దరు ముగ్గురు కార్పొరేటర్లతో రాయపాటి అరుణ మీద పెట్టినప్పుడు pawan kalyan గారు స్పందించి ఒక ఆడపిల్ల మీద, ఒక మహిళ మీద ఎందుకు ఈ రకమైన కేసులు పెట్టి ఆమెను ఇబ్బంది పెడుతుంది అని చెప్పి ఈయన ఒక మెసేజ్ పంపించారు. ఆ మెసేజ్కి పంపించిన balineni srinivasa reddy వెంటనే ఆయన పెట్టిన కేసులన్నింటినీ కూడా విత్డ్రా చేయించుకోవడం జరిగింది, వాళ్ళని కాంప్రమైజ్ చేయడం జరిగింది. ఇది ఇక్కడ pawan kalyan గారు ఇచ్చిన మాటకి బాలినేని శ్రీనివాస్ విలువనివ్వడం అన్నది వీళ్ళిద్దరు బంధం అప్పట్లోనే బలపడింది.
జనసేనలోకి ఈయన ఎప్పటికన్నా వస్తారు అని చెప్పి ఊహాగానాలు వచ్చినాయి. ఈ రోజు అది నిజమైంది. సో ఎంత త్యాగం చేసినా జగన్ నా గురించి మాట్లాడలేదు. ప్రతిపక్షంలో ఉన్న pawan kalyan నా గురించి మాట్లాడారు, బాలినేని మంచివారు అని చెప్పి మాట్లాడాడు. అలాంటిది ఆయన కోసం నేను నా పదవిని వదులుకుని, నా ఎమ్మెల్యే స్థానాన్ని వదులుకుని, ఏమవుతుందో తెలియని ఒక అంధకారంలో వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యి నీకోసం నేను ఎంత చేస్తానంటే ఒక్కరోజన్నా సరే నా త్యాగాన్ని గుర్తించావా, అసలు నా గురించి ఎప్పుడైనా మాట్లాడేవా అని చెప్పి ఆయన ప్రెస్ మీట్లో ప్రస్తావించిన అవసరం. అంతేకాకుండా ఎన్నికల సమయంలో కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల రాలేకపోయాను అని చెప్పి మాట్లాడటమే కాకుండా నాకు పదవులు ముఖ్యం కాదు, గౌరవం ముఖ్యం కాదు. నేను చాలాసార్లు ప్రస్తావించిన అంశం, రాజకీయాల్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి దురాశ, దుర్బుద్ధి, ఏదో సంపాదించాలి, ఏదో ఆశించాలి అనే తత్వం ఒకటి ఉంటుంది. మరొకరు ముక్కుసూటిగా పోయే వ్యక్తిత్వం. ఎందుకంటే వాళ్ళు మనస్సాక్షికే విలువనిస్తారు, డబ్బుకు విలువనివ్వరు, లేకపోతే పదవులకు విలువనివ్వరు. నువ్వు పదవి ఇస్తే అంత, పోతే అంత. అంతేగాని అగౌరవంగా మాట్లాడినా, తోలనాడినా, నీ ఇష్టం వచ్చినట్లుగా నేను ప్రవర్తిస్తానని బాసిజం చూపించినా దాన్ని భరిస్తూ ఉండేవాళ్ళు చాలా తక్కువ మంది ఈరోజు రాజకీయాల పరిస్థితి చూస్తే. సో ఈ రెండు రకాల్లో ఆత్మగౌరవం ఉన్నవాడు ఎవడు కూడా మాట పడి ఎక్కడ ఉండడు. ఆ ఫీల్డే ఉన్నది, ఏ ఫీల్డ్ అయినా సరే ఇష్టం వచ్చినట్లు ఎవరితోటో మాటలు పడి ఇంకా వాడు ఏం చేసినా సరే సలాం అంటూ గులాంగిరి కొట్టే వాళ్ళ తత్వం ఒక రకంగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి ఏవో ఆశలు ఉంటాయి, వాళ్ళన్నీ వదిలేసుకుంటారు. వదిలేసుకుండి నువ్వు తిట్టినా పర్లేదు, నువ్వు కొట్టినా పర్లేదు, బాంచన్ దొర నీ కాళ్ళ మొక్కే మొక్కుదామని ఒకడు ఉంటాడు. ఇంకొకడు తిట్టాడంటే నువ్వెవడో నన్ను తిట్టడానికి, నా బతుకు నేను బతుకుతాను అని చెప్పి గౌరవంగా బయటకు వచ్చే రకం ఇంకో రకం ఉంటుంది. ఆ రెండో రకం వ్యక్తి ఈరోజు బాలినేని శ్రీనివాసు అన్నట్లుగా ఆయన మాట్లాడేది, నాకు పదవులు ముఖ్యం కాదు, గౌరవం ముఖ్యం. గౌరవానికి మించింది, ఆత్మగౌరవానికి మించింది ప్రపంచంలో ఏది ఉండదు, దాన్ని ఎవరు కొనలేరు. ఇది అక్షర సత్యం. మరొక అంశం, pawan kalyanకు ఇదే విషయాన్ని చెప్పి పార్టీలోకి వస్తున్నా, నేను ఏదైతే జగన్మోహన్ రెడ్డి దగ్గర అవమానాలు పడ్డానో అది pawan kalyan గారి దగ్గర నేను ముందే వ్యక్తం చేశాను. నా ఆత్మగౌరవానికి, నా గౌరవానికి భంగం కలిగించే విధంగా నీ పదవిలో అవసరం లేదు, మీరు ఏం చేసినా పర్వాలేదు, నేను పార్టీ కోసం పనిచేస్తాను, పవన్ కోసం pawan kalyan కోసం నేను శ్రమిస్తాను, కానీ నా గౌరవాన్ని అపగౌరవం చేసినట్లు ఇలా ఉంటే నేను ఇమడలేను అని చెప్పి ఆయనకి ముందే చెప్పాను అని చెప్పి మొదటి రోజే ఇంకా జాయిన్ అవ్వకుండానే బహిరంగంగా మీడియా ముందు చెప్పిన నాయకుడు బాలినేని శ్రీనివాసు. ఈ రకంగా చెప్పరు చాలామంది. నా గౌరవం కోసం నేను ముందే pawan kalyan గురించి చెప్పానంటే, బాబు నీ దగ్గర నేను దేహి అంటలేదు, లేకపోతే నువ్వు ఏది రకంగా బిహేవ్ చేసి నన్ను తప్పుడుగా ఆలోచించినా, నాకు అపగౌరవం తెచ్చుకుంటేలా మీరు మాట్లాడినా చేసినా నేను పూర్తి స్థాయిలో ఉండను అని చెప్పి చెప్పకనే చెప్పిన అంశం అది. మరొక అంశం, నా చేరిక మీద సోషల్ మీడియాలో ఏవో ట్రోల్స్ చేస్తున్నారు.
ఏమో ఏం చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నుపోటు పొడిచిన బాలినేని, ఇంతకు మించి ఏముంటుంది? ఆయన దగ్గర ఏదో డబ్బులు అడిగారు, ఏదో డబ్బులు ఇస్తా అడిగారట, డబ్బులు ఇవ్వను అన్నాడట జగన్మోహన్ రెడ్డి, అందుకనే బయటకు వచ్చేస్తున్నారు. ఇవన్నీ కూడా కాలక్రమేణా కా కాలగర్భంలో కలిసిపోతాయి. ఎవరి మీద ఎవరో నిందలేస్తే అవి అవి నిజం కాదు అన్నది వాళ్ళు ఆత్మసాక్షికే తెలుసుకోవాలి. మరొక వైపు నిజమా అబద్ధమా అనే అంశంలో బాలినేని అనే వ్యక్తి ఆర్థికంగా బలంగా ఉన్నవాళ్ళు, నేనే డబ్బులు పోగొట్టుకున్నాను మహాస్వామి అని చెప్పి ఆయన మాట్లాడే పరిస్థితి. అంతేకాకుండా కూటమి పక్షాన అందరం కలిసి పనిచేస్తాం, ఏదైతే ఈరోజు బాలినేని శ్రీనివాస్ నిర్ణయం తీసుకున్నాడో దానికి కట్టుబడి ఉంటాను, కూటమి తరపున పూర్తి స్థాయిలో నా సర్వీసులు అందిస్తాను, నాకు ఏ పదవిలో అవసరం లేదు అని. అంతేకాకుండా pawan kalyan ఆదేశాల ప్రకారం నా పనితీరు ఉంటుంది. ఇది చాలా కీలకమైంది. జనసేన పార్టీలో అవనియండి, ఏ పార్టీలో అవనియండి, పార్టీ అధ్యక్షుడు గీచిన గీత దాటకుండా ఎవరు ఉంటారో వాళ్ళకి ప్రయారిటీ ఉంటుంది ఖచ్చితంగా. అలా కాదు నేను ఎడ్డివంటే నువ్వు తెడ్డివంటావు అన్నట్లుగా ఆయన ఒకటి చెప్తుంటే నేను ఒకటి చేసుకుంటూ వెళ్ళిపోతానంటే ఆ బాసిజానికి గౌరవం దక్కాలి. ఆ గౌరవం నేను ఇస్తాను. ఎప్పుడు? మన ఆత్మగౌరవం దెబ్బతిన్నప్పుడు. ఎదట మనిషి నీకు గౌరవం ఇచ్చి నీతో మంచిగా ఉండి ఒక మంచి పరిపాలనా పరంగా ముందుకు సాగుదాం అని రాజకీయాల్లో సూచనలు సలహాలు ఇస్తుంటే అదే ఆశతో వచ్చిన వాళ్ళు అదే తోవలో నడుస్తారు. కానీ నువ్వు ఆ పని చెయ్యి, ఈ పని చెయ్యి, నేను ఇలాగే ఉంటాను, లేకపోతే నువ్వెవడవి, నీకేమి చేత కాదని ప్రతిరోజు వాళ్ళు తిట్టుకుంటా కొట్టుకుంటా చేస్తా కూర్చుంటే అది ఉండే పరిస్థితి ఉండదు. అందుకని ఈయన క్లియర్గా ఇక్కడ వ్యక్తపరిచిన అంశం ఏంటంటే pawan kalyan ఆదేశాల ప్రకారం నా పనితీరు ఉంటుంది. ఆయన చెప్పేదాన్ని బట్టి ఆయన మంచి చెప్తే మంచిగా వెళ్తాడు, చెడు చెప్పారు అనుకోండి అప్పుడు ఆలోచించుకుంటారు. సో అది ఆయన వ్యక్తిత్వం కోసం చెప్పకనే చాలా తెలివిగా బాలినేని వాసు ప్రస్తావించిన అంశాలు ఇవి. ఇక మరొక వైపు మూడు పార్టీ నేతల్ని, మూడు పార్టీలో ఉన్న నేతలందరినీ కలుపుకుని వెళ్తాను. ఈరోజు పెద్ద టాస్క్ ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీలు, ఒకటి తెలుగుదేశం పార్టీ, సెకండ్ స్థానంలో జనసేన, మూడో స్థానంలో బీజేపీ. కేంద్రంలో బీజేపీ ఉన్నది, ఇక్కడ కూటమి ప్రభుత్వం ఉన్నది, ఎన్డీఏలో భాగస్వామిగా వీళ్ళు ముగ్గురు ఉన్నారు. సో ఇవంతా కూడా ఒకే తాటి మీద నడవాల్సిన అంశాలు. నేను ఒక పక్క లాగుతాను, నువ్వు ఒక పక్క లాగు. ఇప్పుడు మనం ఒక బోటు మీద ప్రయాణం చేస్తున్నాము, ఇది తెప్ప వేస్తారు, తెప్ప మీద ప్రయాణం చేసినప్పుడు నేను ఒక పక్క లాగుతాను, నువ్వు ఒక పక్క లాగుతాను అంటే అది సాఫీగా సాగదు. అందరూ కూడా ఒకే డైరెక్షన్లో వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. ఏదైనా సరే ఆ డైరెక్షన్లో వెళ్ళినప్పుడు ఆ ట్రావెల్ సక్సెస్ఫుల్గా సాగుతుంది, పీస్ఫుల్గా సాగుతుంది. అంతేగాని నువ్వు ఒకవైపు లాగి నేను ఒకవైపు లాగితే ఇబ్బందికరంగా మారే పడి ఉంటుంది, యాక్సిడెంట్ అవుతుంది, దాని మీద దానికి ప్రాణాలు కూడా పోయే పరిస్థితి ఉంటుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో మూడు పార్టీని కలుపుకుని నేను వెళ్తాను, వెళ్ళవలసిన అవసరం ఉన్నదని. నేను కొత్తగా వచ్చానా లేకపోతే పాతగా ఉన్నానా అనే అంశం కాకుండా నేను ఎప్పుడు వచ్చినా మూడు పార్టీలతో సమన్వయం చేసుకుని నేను ముందుకు సాగుతాను. ఎందుకంటే ప్రకాశం జిల్లాలోని తనదంటూ ఒక సొంత ఒక సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్న వ్యక్తి, సామాన్యమైన వ్యక్తి ఏం కాదు బాలినేని వాసు అన్నది. ఐదు సార్లు ఎమ్మెల్యే, రెండు సార్లు మినిస్టర్, చాలా సీనియర్, అందరికీ సుపరిచితులు, మంచి పేరున్న వ్యక్తి. అందుకని వీళ్ళతో కూడా నేను సమన్వయంగా వెళ్తాను, మళ్ళీ ఇందులో చిచ్చు పెట్టను, నేను జనసేనలో చేరనని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళని వీక్గా చూసో లేకపోతే బీజేపీ వాళ్ళని వీక్గా చూసి ఆ పనులు నేను చేయనని. ఇంకా అంతేకాకుండా అడిగిన వెంటనే ఆహ్వానించినందుకు pawan kalyan గారికి ధన్యవాదాలు. ఈయన వస్తానని అనగానే pawan kalyan గారికి ఎప్పటి నుంచో ఉన్నది బాలినేని లాంటి ఒక పెద్ద తలకాయల్ని పార్టీలోకి తీసుకురావాలి. ఇప్పుడు జనసేనలో ఉన్న వాళ్ళు ఎవరు ఏంటంటే యూత్, అనుభవం లేని వాళ్ళు రాజకీయంగా. కానీ అనుభవం ఉండాలంటే పెద్ద తలకాయలు రావాల్సి ఉన్నది. ఇంకా పార్టీ అభివృద్ధి ముందుకు సాగాలంటే సంస్థాగతంగా అది సక్సెస్ఫుల్గా ఉండాలంటే ఆ పరిస్థితుల్లోనే వాళ్ళని కూడా తీసుకొస్తామని. ఇక ఒంగోలులో ఎప్పుడు చేరేది త్వరలో తేదీ ఖరారు చేస్తాం. ఒంగోలులో ఏ రోజు ఎలా చేరతాం అన్నది తేదీ ఖరారు చేస్తారంటున్నారు. అంగరంగ వైభవంగా ధూమ్ధాముగా వైసీపీకి షాక్ ఇచ్చే విధంగా ఆయన జాయినింగ్ ఉంటుందని చెప్పి ఆయన చెప్తున్నారు. దానికి ముహూర్తం కూడా ఖరారు చేస్తారంట. బాలినేని శ్రీనివాస్ వైసీపీని వదిలి జనసేనకి వెళ్ళడం అన్నది సర్వత్రా చాలా ఆసక్తి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చేకూరుతున్న అంశం. మరొక వైపు బాలినేని శ్రీనివాస్తో చాలా మంది వస్తారు, వైసీపీ వాళ్ళు ఇంక ఒక్కొక్కరు బయటకు వస్తారు. వాళ్ళు ఎవరు? సామినేని ఉదయభాను, కృష్ణా జిల్లాలో తనదైన మార్కు వేసుకున్న వ్యక్తి, కృష్ణా జిల్లాలో కష్టకాలంలో వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు అతను నిలబడిన వ్యక్తి. అలాంటి వ్యక్తి కూడా ఈరోజు pawan kalyan గారితో ఆయన భేటీ అవ్వడం జరిగింది. సామినేని ఉదయభాను కూడా. అంతేకాని ఉదయభాను వైసీపీ మాజీ ఎమ్మెల్యే, వైసీపీ పరిస్థితి చాలా దారుణంగా ఉందని ఆయన మాట్లాడు. వైసీపీ చాలా దారుణమైన పరిస్థితి ఉంది, నా మనసుకు కష్టం కలిగింది కాబట్టి పార్టీని వీడాను. ఎందుకు కష్టం కలుగుతుందండి సీనియర్ నాయకులకి? జగన్మోహన్ రెడ్డి గారే దైవం అనుకున్న వాళ్ళకి కష్టం కలిగింది అంటే నిన్ను నమ్ముకుండి నీతో ఉన్న వాళ్ళు ప్రతిరోజు నువ్వే దైవంగా భావించే వాళ్ళకు ఒక్కసారిగా కష్టం వచ్చింది అంటే ఆ తప్పు ఎవరు చేసినట్టు? ఆ పెద్ద చేసినట్టే. ఇప్పుడు నువ్వు ఒకరిని నమ్ముకున్నావు, వాళ్ళతోటే జర్నీ చేస్తున్నావు, వాళ్ళ దగ్గరే తింటున్నావు, వాళ్ళ దగ్గరే పడుకుంటున్నావు. లేదు ఇంక నేను ఈ రోజు నుంచి నేను ఇక్కడ తినకూడదు, ఇక్కడ పడుకోకూడదు అని నువ్వు నిర్ణయించుకున్నావు అనుకో, అర్థం ఏంటి? ఇంకా అక్కడ నువ్వు ఉండలేవు, అక్కడ నీకు తీరని అవమానం జరిగింది. అదే అంటున్నాను, మనస్సాక్షికి ఇబ్బంది కలిగి ఆత్మగౌరవాన్ని ఎవరైనా హిట్ చేస్తే వాళ్ళు అక్కడ ఉండే పరిస్థితి లేదు. ఆ రకంగానే ఆయన బయటికి రావడం జరిగింది. వైసీపీ చాలా దారుణంగా ఉంది. అంతేకాకుండా వైఎస్తో ఎంతో సన్నిహితంగా పనిచేశాను, ఆయన కుమారుడితో అదే కమిట్మెంట్తో వైసీపీలో ఎంతకాలం నడిచాను. ఎన్నికలకు ముందు అనేక సార్లు జగన్ కలిసి పరిస్థితి చెప్పినా పట్టించుకోలేదు. చాలామంది జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న మీద చేస్తున్న ఆరోపణలు నేను చాలా డిబేట్లో కూడా నా ముందుకు వచ్చిన అంశాలు మీరు కూడా చూసే ఉంటారు, కొన్ని లక్షల మంది చూసుంటారు. సో వాళ్ళందరూ చెప్పేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఎవరిని పట్టించుకోడు, ఎమ్మెల్యేల దగ్గరికి రానివ్వడు, మనుషులతో మాట్లాడే మాట్లాడు అని చెప్పి మాట్లాడేది. కానీ అవన్నీ కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎవరు అధికార ప్రతినిధులు ఉన్నాయండి, ఆ స్పోక్స్ పర్సన్ వాళ్ళందరూ మాట్లాడేది ఏ మీరు అందరూ తప్పులు చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు దేవుడు, ఎవడండి చేశాడు, ఎవడండి చూసి. కానీ వచ్చిన వాళ్ళందరూ చెప్పేది ఏంటి?
ఎన్నికలకు ముందు అనేక సార్లు జగన్ కలిసి పరిస్థితి చెప్పినా పట్టించుకోలేదు. ఎన్నికల ముందు ఏం జరిగిందో చెప్పారట. Why not one seventy five అని ఆ కిక్కులోనే ఉన్నారు తప్పించి వాస్తవాలు ఆయన తెలుసుకోలేకపోయాడు. ఈ రోజు మేము అందుకని ఇబ్బంది పడుతున్నాము. వైసీపీలో పరిణామాలు చూస్తే ఆ పార్టీకి భవిష్యత్తు లేదు. చాలా సీనియర్ నాయకుడు సామినేని ఉదయభాను చెప్తున్న మాటలు ఇవి ప్రత్యక్షంగా. వైసీపీలో పరిణామాలు చాలా దారుణంగా ఉన్నాయి, అందుకని ఆ పార్టీ నిలబడే పరిస్థితి లేదు అని చెప్పి ఆయన బహిరంగంగానే చెప్తున్నారు. మా భవిష్యత్తు మేము చేసుకు మేము చూసుకోవాలని బయటకు వచ్చాం. ఇంకా చనిపోదాం అనుకున్నప్పుడు ఎవరన్నా సరే ఏదో ఒక పడవలో వెళ్తున్నారండి, యాక్సిడెంట్ అయ్యింది. యాక్సిడెంట్ అయినప్పుడు ముందు ఆడ ప్రాణాలు కాపాడుకోవడం చూడాలి, ఇంకా వేరేది ఏముంటుంది? ఈత రాకపోతే ఇంకెవరన్నా చేయలేడు. ముందు తనను తను కాపాడుకుంటా తనకేవైనా అవకాశం ఉంటే, కాపాడే అవకాశం ఉంటే వాళ్ళు మంచి గజీతగాళ్ళు అయితే ఒకరిద్దరిని ఒడ్డుకు తీసుకొస్తారు. లేదు వాళ్ళు గజ ఈత రావటం లేదు, ఇంకా వాళ్ళు పూర్తిగా మునిగిపోతున్నారు, మనమేమీ చేయము, మన మన శక్తి మేరకు ప్రయత్నించినా అది జరగదు, వాళ్ళని కాపాడలేము అన్న వాళ్ళు ఏం చేస్తారు? ఒక బాధపడి వాళ్ళని వదిలేసి వాళ్ళు ఈత కొట్టుకుని ఒడ్డుకు వచ్చేస్తారు. అంతేగాని దాన్ని పట్టుకుని వేలాడరు కదా. చనిపోయే వాడిని పట్టుకుని ఎవరన్నా నేను చచ్చిపోతానని వెళ్ళిన సందర్భాలు ఉంటాయా? కాపాడతారు, మంచి మనిషి ఉంటే కాపాడతారు, రక్షించడానికి చూస్తారు. కానీ ఆ పరిస్థితి లేనప్పుడు ఏం చేస్తారు? వదిలేసి వచ్చేస్తారు. ఇది అదే పరిస్థితి. ఈరోజు కూడా ఇంకా మా మా బతుకేదో మేము చూసుకుందాం, మా భవిష్యత్తు మేము చూసుకోవాలని బయటికి వచ్చేసాం. జగన్మోహన్ రెడ్డి గారికి బై బై అని చెప్పి ఆయన మాట్లాడు. అంతేకాకుండా పవన్ కళ్యాణ్తో కలిసి అన్ని విషయాలు చర్చించాను. భవిష్యత్తు ఏంటి, ఏ రకంగా ఉంటుంది, ఎందుకు రావాల్సి వచ్చింది, ఇలాంటివన్నీ కూడా నేను చర్చించాను. ఈ నెల ఇరవై రెండవ తేదీన జనసేనలో చేరుతున్నాను. ముహూర్తం కూడా ఫిక్స్ చేశారు. ట్వంటీ సెకండ్ని ఆయన చేరబోతున్నాడు. balineni srinivasa reddy కూడా ఆల్రెడీ వచ్చేసారు కాబట్టి ఆయనతో పాటుగా నేను ఉంటాను. ఆయన ఒంగోలులో మీటింగ్ పెట్టి ఆయన వెళ్తారు. నేను ఏం చేయాలని భవిష్యత్తు ట్వంటీ సెకండ్ ఇక్కడికి వచ్చి జాయిన్ అవ్వాలా లేకపోతే కృష్ణా జిల్లాలో ఏమన్నా సభ ఏర్పాటు చేయాలన్న దాని మీద ఆలోచిస్తానని. అంతేకాకుండా కూటమి పార్టీల నాయకులతో కలిసి నడిచేందుకు సిద్ధంగా ఉన్నాను. అంటే వీళ్ళు ఒక తీర్మానం చేసుకున్నారు, ఒక అంశానికి సిద్ధమయ్యారు, కలిసి వెళదాం, కష్టమో నష్టమో భరిద్దాం, అవమానాలు పడి అక్కడ ఉండే కంట ఇక్కడికి వచ్చి పదవులు లేకపోయినా గౌరవం దక్కుతుంది, మర్యాద దక్కుతుంది, ఆ మర్యాద కోసం ముందుకు సాగుదాం, ఆ గౌరవం కోసం పనిచేద్దాము, కూటమి పార్టీతోటి కలిసికట్టుగా వెళ్ళడానికి సర్వం సిద్ధం చేసుకున్నారు. మరి ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి డైజెస్ట్ అవ్వట్లేదు. ఎందుకంటే సొంత మనుషులు వెళ్ళిపోతున్నారు, కీలక నాయకులు వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు కొత్తగా ఎక్కడి నుంచి ఇంపోర్ట్ చేస్తారు? ఐదు సంవత్సరాలు అయితే ఎవరు వచ్చే పరిస్థితి లేదు. ఎందుకు వస్తారండి? ఎవరికన్నా రావాలని ఉన్నా రాజకీయ పరంగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు, నాయకులు లేకపోలేదు. వచ్చిన వాళ్ళు ఐదు సంవత్సరాలు ఫైట్ చేసి ఉండగలరా? నూట అరవై నాలుగు సీట్లతో అతి బలంగా ఉన్న కూటమి పార్టీ నుంచి ఏ రకంగా వీళ్ళు బయటకు వచ్చి వీళ్ళతోటి ఇప్పుడు ఫైట్ చేసే పరిస్థితి ఉంటుంది? అందుకని ఎవరు వచ్చేవాళ్ళు లేరు, ఉన్నవాళ్ళు ఉండే పరిస్థితి లేదు. ఇలాంటి త్రిశంకు స్వర్గ స్వర్గంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న నేపథ్యం, దీని నుంచి ఏ రకంగా మరి ఆయన బయటికి వస్తారో, ఏ రకంగా మళ్ళీ బలోపేతం చేసుకుంటారో. నిన్న వెస్ట్ గోదావరికి సంబంధించి ఒక మీటింగ్ పెడితే దానికి గ్రంథి శ్రీనివాస్ గారు గైరాజరట. ఎలక్షన్ అయిపోయిన తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత గ్రంథి శ్రీనివాసరావు ఒక్కసారి కూడా వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని కలలేదు అంటే ఆయన కూడా బై బై జగన్ అనేస్తున్నారు. సో అలాగే కిలారి రోశయ్య గారు, కిలారి రోశయ్య గారు కూడా ముహూర్తం ఫిక్స్ చేసుకున్నారు. సో వరుసగా వాళ్ళు ఒక్కడే కాదు, బాలినేని శ్రీనివాస్ గారు వచ్చారంటే బాలినేని శ్రీనివాస్ గారికి ప్రకాశం జిల్లాలో చాలా పట్టున్న నాయకుడు, చాలామంది వస్తారు. అక్కడ కార్పొరేషన్ కూడా జనసేనని ఇప్పుడు చేయడానికి సిద్ధపడుతున్నదంటే, ఎందుకంటే బాలినేని శ్రీనివాస్ గారి కనుసన్నల్లోనే ఈరోజు నెల్లూరు కార్పొరేషన్, ఒంగోలు కార్పొరేషన్ ఉన్నది. సో ఆ కార్పొరేషను ఎవరు చెప్తే వాళ్ళకి, అలాంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ చేతిలో ఉన్న కార్పొరేషన్ ఈరోజు జనసేనకి రాబోతుంది. జనసేన భలే ఇష్టం పడిపోతుంది. ఆయన ఒక గిఫ్ట్ కింద ఇస్తున్నాడు ఈరోజు కార్పొరేషన్ అని చెప్పి మరొక వార్త వస్తున్న నేపథ్యం. అలాగే గ్రంథి శ్రీనివాస్ అవనివ్వండి, లేకపోతే కిలారి రోశయ్య అవనివ్వండి, లేకపోతే సామినేని ఉదయభాను అవనివ్వండి, ఇంకా చాలామంది. అంటే వీళ్ళు డోర్లు ఓపెన్ చేయట్లేదు, ఎవడు పడితే వాళ్ళకి ఎంట్రీ లేదు. ఇక్కడ ఇక్కడ ఒక గేటు అడ్డం పెట్టారు, ఒక వివిఐపి పాసులు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. అంతేగాని ఒక సామాన్య వాళ్ళకో, లేకపోతే చిల్లరగాళ్ళకో, లేకపోతే తప్పుడు చేసిన వాళ్ళకో, లేకపోతే ఇందులో అవినీతిలో ఇరుక్కున్న వాళ్ళకో, అలాంటి వాళ్ళు ఎవరికి కూడా జనసేన నో ఎంట్రీ బోర్డు ఎప్పుడో పెట్టేసింది. మంచిగా ఉన్నవాళ్ళు, గౌరవంగా రాజకీయాలు చేసే వాళ్ళకి మాత్రమే ఎంట్రీ ఇస్తున్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో వీళ్ళందరూ బయటకు వచ్చేసిన తర్వాత ఇంకా చెదురుమదురుగా ఉన్న వాళ్ళు వాళ్ళ పరిస్థితి ఏంటి, వీళ్ళు ఎవరెవరిని తీసుకొస్తారు, మొత్తం వైసీపీ ఖాళీ అయిపోతుందని వస్తున్న వార్తల్ని ఏ రకంగా తట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు తనదైన రాజకీయాలు చేసి మళ్ళీ పార్టీని బలపడే విధంగా ఎలా నిలబడతారో అన్నది చాలా కీలకంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చోటు చేసుకుంటున్న పరిస్థితి.
Right Varma, thank you.